ఏప్రిల్ ఆరున శ్రీరామనవమి రోజున ఏం చేసినా చేయకపోయినా ఈ ఆకు తింటే చాలు, ఒక గంటలో మీ దరిద్రం పోయి అదృష్టం అనేది పడుతుంది. శ్రీరామనవమి రోజున ఈ ఆకు తినటం వలన ఆయుష్ పెరుగుతుంది. అంతేకాదు, నెలంతా డబ్బు వస్తూనే ఉంటుంది. శ్రీరామనవమి రోజున ఈ ఆకు తినటం వలన మీకు వెయ్యి ఏనుగుల బలం వస్తుంది. శ్రీరాముల వారి అనుగ్రహం అనేది కలుగుతుంది. శ్రీరామనవమి రోజున ఈ ఆకు తింటే కటిక పేదవాడు కూడా కుబేరుడిగా మారిపోతాడు. మనలో చాలామంది ఆరోగ్యం బాగోలేకపోవటం వలన సరిగ్గా పనిపై శ్రద్ధ అనేది పెట్టలేకపోతున్నారు అని బాధపడిపోతూ ఉంటారు. ఈ కాలంలో చిన్నవారు పెద్దవారు అని తేడా లేకుండా అందరూ కూడా అనారోగ్య సమస్యలతో బాధపడిపోతూ ఉన్నారు. ఆరోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయి. వాటిని అధిగమించడానికి శ్రీరామనవమి రోజున ఈ ఒక్క ఆకు తింటే చాలు, మీ ఇంట్లో ఉన్న రోగాలు, మీ ఒంట్లో ఉన్న రోగాలు, దరిద్రము అంతా కూడా తొలగిపోతాయి. ఈ ఆకు ఎవరైనా తినవచ్చు. విద్యార్థులు ఈ ఆకు తింటే విద్యలో మంచి పురోగతిని సాధిస్తారు. ఉద్యోగస్తులు ఈ ఆకు తింటే ఉద్యోగంలో పదోన్నతి పొందుతారు. మంచి ఆలోచనలు చేసి ఉద్యోగ రంగంలో ముందుకు వెళ్తారు. వ్యాపారస్తులు ఈ ఆకు తింటే మంచి లాభాలు కలుగుతాయి. ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా మంచి లాభాలను పొందుతారు. మీ ఒంటిలో రోగ నిరోధక శక్తి అనేది పెరుగుతుంది. జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది. మంచి తెలివితేటలను పొందగలుగుతారు. ఈ ఆకు మీ జీవితాన్ని మారుస్తుంది. మీ దశ మారిపోతుంది. మరి శ్రీరామనవమి రోజున తినవలసిన ఆకు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇక ఎంతో విశిష్టత ఉన్న ఈ శ్రీరామనవమి రోజున మీరు తినవలసిన ఆకు తమలపాకు. శ్రీరామనవమి రోజు ఉదయం ఖాళీ కడుపుతో తమలపాకులు తినాలి. ఉపవాసం ఉన్నవారు కూడా తమలపాకు తినవచ్చు. ఇది ఆకలి వేయకుండా ఉంచుతుంది. తమలపాకును తినటం వలన ఆరోగ్యకరమైన శక్తి పెరుగుతుంది. ఆరోగ్య రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. శ్రీరామనవమి రోజున రాముడికి పూజ చేసిన తర్వాత ఒక తమలపాకును తీసుకోండి. శుభ్రంగా కడిగి దానిపై తేనె వేసుకొని ఒక ప్లేట్లో పెట్టండి. ఆ ప్లేటు రాముల వారి పటం ముందు పెట్టి మీకు ఉన్న ఆరోగ్య సమస్యలను చెప్పుకోండి. మీరు ఎందులో సక్సెస్ కాలేకపోతూ ఉన్నారో చెప్పుకోండి. మీరు జీవితంలో ఎదగటానికి అడ్డు వస్తున్న సమస్యల గురించి చెప్పుకొని ఆకును తినేయండి. తమలపాకు శ్రీరామనవమి రోజు తింటే చాలా మంచి జరుగుతుంది. తమలపాకు షుగర్ వ్యాధిని తగ్గిస్తుంది. జీర్ణక్రియ సమస్యలను, అధిక బరువును తగ్గిస్తుంది. రోజు పరగడుపున తమలపాకు తింటే మీకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు రావు. తమలపాకు క్యాన్సర్ కణాలను పెరగకుండా నిరోధిస్తుంది. గ్యాస్ సమస్య నుంచి కూడా ఉపశమనం పొందటంలో సహాయం చేస్తుంది. శరీరంలో ఐరన్ను పెంచటంలో తమలపాకు ఎంతగానో సహాయపడుతుంది. తమలపాకు తింటే మీకు ఉన్న ఎన్నో రకాల ఆరోగ్య సమస్యలు అనేవి తగ్గిపోతాయి. ఒక తమలపాకు మీ జీవితాన్ని మారుస్తుంది. రాముల వారికి పూజించడానికి తమలపాకును ఉపయోగిస్తారు కదా. పూజ కోసం తెచ్చిన తమలపాకులో నుంచి మీకోసం, మీ కుటుంబ సభ్యుల కోసం ఆకు తీసుకొని పక్కకు పెట్టుకోండి. పూజ పూర్తయిన తర్వాత ప్రసాదం తినే ముందు తమలపాకులో తేనె వేసుకొని తినండి. మీ పిల్లలకు కూడా శ్రీరామనవమి రోజున తమలపాకులో తేనె వేసి ఇచ్చి వాటిని తినమని చెప్పండి. ఈ ఆకు తింటే తెలివితేటలు అనేవి బాగా పెరుగుతాయి. చదువులో పురోగతిని సాధిస్తారు. వృధా ఖర్చు అయ్యేది దాదాపుగా మిగులుతుంది. తమలపాకు తిన్న వారికి మంచి ఆరోగ్యం లభించటం ఖాయం. ఇటీవల కాలంలో ఆడవారు చాలా రకాల ఆరోగ్య సమస్యలతో బాధపడిపోతూ ఉన్నారు. బరువు పెరిగిపోయి థైరాయిడ్ సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. అలాంటి వారు ఈ శ్రీరామనవమి నుండి క్రమం తప్పకుండా తమలపాకును తినండి. మీరే మార్పును అనేది చూస్తారు. ఎన్ని మందులు మింగినా ప్రయోజనం పొందని వారు కూడా ప్రతిరోజు తమలపాకును తినండి. తప్పకుండా మీ ఆరోగ్యం హండ్రెడ్ పర్సెంట్ అభివృద్ధి చెందుతుంది. మీకు ఉన్న అన్ని రకాల ఆరోగ్య సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. తమలపాకులు అందరికీ అందుబాటులోనే ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ శ్రీరామనవమి రోజున తప్పకుండా తమలపాకును తినండి. మంచి ఆరోగ్యాన్ని పొందండి. ఆర్థిక పరంగా అభివృద్ధి చెందండి.
రాముల వారి అనుగ్రహాన్ని పొంది ఆనందంగా జీవించండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.